To those areas. So it's a bit more complex than what we think because Mangalagiri, Tadepalli is one part, రాజధాని గ్రామాలు ఒక పార్ట్, రూరల్ ఒక part.
Yes sir. Yes
There's a need for, for have a comprehensive view. I've already we've discussed this.
yes sir. Okay sir.
గౌరవ మంత్రి గారితో కూడా నేను మాట్లాడతాను.
మీరు you do one thing, not only one is Amaravati fast growing. మీకు రాబోయే రోజుల్లో విజయవాడ, గుంటూరు, లేకపోతే మధ్యలో ఉండే గ్రామాలు ఇవన్నీ కూడా కలిసిపోతాయి. You must have a comprehensive planning from now onwards. Tenali ఒకటే అవుట్ సైడ్ వస్తుంది కొద్దిగా, ఇక్కడవన్నీ ఇన్సైడ్ వస్తాయి. కాబట్టి you have to plan it. Outer ring road ఒకటి తీసుకొని ఆ అవుటర్ రింగ్ రోడ్ లోపల వచ్చేటివి మాస్టర్ ప్లాన్ తయారు చేసుకోవాలి మీరు. అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. వాటిని కూడా మీకు టౌన్స్ అన్ని ఎక్స్పాండ్ అవుతాయి, న్యూ ఏరియాస్ వస్తూనే ఉంటాయి, ఇంకా అర్బనైజేషన్ ఇంక్రీజ్ అవుతుంది. దానికి కూడా మీరు ప్లాన్ చేయాలి కంటిన్యూగా. ప్రతి ఒక్క సిటీని అప్డేట్ చేసి ఫైవ్ ఇయర్స్ ఏమొచ్చింది, లేదంటే ఫిఫ్టీ ఇయర్స్ ఏం జరుగుతుంది రఫ్గా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.